రాజ్యసభ ఎన్నికల ముందు ఏపీలో రాజకీయం ఉత్కంఠ రేపుతోంది. టీడీపీ బలాన్ని వీలైనంత తక్కువ చేసేలా వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. వైసీపీ, టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలపై తన వద్దకు వచ్చిన అనర్హత పిటిషన్లపై విచారణ ప్రక్రియను ప్రారంభించనున్నారు స్పీకర్ తమ్మినేని సీతారాం. ఈ నెల 29వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కోటంరెడ్డి, ఆనం, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిలను విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు జారీ చేశారు. అలాగే అదే రోజు మధ్యాహ్నం 2:45 టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్, మద్దాలి గిరిలను విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది స్పీకర్ కార్యాలయం. ఇక వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల వినతిని స్పీకర్ తిరస్కరించారు. అనర్హత పిటిషన్స్పై తాము రిప్లై ఇవ్వటానికి కనీసం 30 రోజుల సమయం కావాలని కోరుతూ వైసీపీ రెబల్ స్పీకర్కు లేఖలు రాశారు. ఈ వినతులను స్పీకర్ తిరస్కరించారు. అలాగే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు కోరినట్టు వీడియో, పేపర్ క్లిప్పింగుల ఒరిజినల్ కాపీలను వాట్సాప్ ద్వారా పంపామని స్పష్టం చేసింది స్పీకర్ కార్యాలయం. అయితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తనకు ఆరోగ్యం సరిగా లేదనే అంశాన్ని స్పీకర్కు రాసిన లేఖలోనే పేర్కొన్నారు. దీంతో మిగిలిన రెబల్ ఎమ్మెల్యేల్లో ఎవరెవరు హాజరవుతారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇక టీడీపీ, వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు మొత్తంగా 8 మంది స్పీకర్ ఎదుట విచారణకు హాజరు కావాల్సి ఉంది. వీరిలో ఎంతమంది వస్తారు అనేది ఓ అంశమైతే, ఈ 8 మంది అనర్హత పిటిషన్స్పై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మరో కీలకమైన అంశం. 8 మంది రెబల్ ఎమ్మెల్యేల్లో మొత్తంగా 8 మంది మీద వేటు వేస్తారా లేక ఎవరిపైనైనా వేటు పడకుండా తప్పించుకుంటారా అనేది కీలకం కానుంది. రాజ్యసభ ఎన్నికలు దగ్గరలో ఉన్న క్రమంలో అనర్హత పిటిషన్స్పై స్పీకర్ త్వరగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.